10,300 అనేది 13,650కి పెరిగింది. నేను తీసుకున్న అప్పు 10,500. నేను తీసుకున్న అప్పు 10,500. 2 సంవత్సరాలకది 13,650కి పెరిగింది. సో ఇది ఎంత పెరిగింది సార్? 3150 పెరిగింది. ఇదేమో 3 టైమ్స్, అంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత? 30. చూడంగానే అర్థమవుతుంది మనకు, చూడంగానే మనకు అర్థమవుతుంది. ఇది చూడండి సార్, 105 ఇంటూ 3 ఎంత? 315. 315 అంటే 3,150 ప్లస్ 10,500, 13,650. ఈ రెండిటి మధ్య తేడా ఎంత? 3,150. 3,100 3,150 కదా సార్. 50 50 పోయింది, 6 మైనస్ 1. సో ఇది మనకు చేస్తే గనక ఇక్కడ చూడండి సార్, ఇక్కడ మళ్ళీ నేను చేస్తున్నాను కొంచెం క్యాల్కులేషన్ మిస్టేక్ కాకుండా. ప్రిన్సిపల్ ఇదేమో 10,500, నాకు చూడంగానే అరౌండ్ 30 అని అనుకుంటున్నాను, చూద్దాం. 13,650 ఎంత పెరిగింది? 3,150 పెరిగింది. 3,150 డివైడెడ్ బై 10,500, 0 0 పోయింది. 7 4 28, 35, 7 5 35, 7 1 7, 7 5 35. ఇదంతా రాయడం బదులు 30% చూడంగానే తెలిసిపోయింది. అరౌండ్ 3,000 డిఫరెన్స్ ఉంది సార్, అరౌండ్ 3,000 డిఫరెన్స్ ఉంది. 10% ఏమో 1050, 30% వేస్తే అరౌండ్ 30% ఆర్ 30% వచ్చింది. ఆర్ 30% టోటల్ 30% చేంజ్ అయింది. ఎన్ని ఇయర్స్కి చేంజ్ అయింది? 2 ఇయర్స్కి చేంజ్ అయింది. అంటే ప్రతి సంవత్సరం ఎంత అవుతుంది? 15% అవుతుంది. 15% అవుతుంది. ఎందుకంటే ఇది చక్రవడ్డీ కదా సార్, ఇది చక్రవడ్డీ. ఇదేమో 30% పెరిగింది 2 ఇయర్స్కి, ప్రతి సంవత్సరం ఎంత? 15%. క్వశ్చన్ ఏమన్నాడు? అదే సమ్. ఏంటి సమ్ అది? 10,500 1 ఇయర్కి interest compounded half yearly. Half yearly అని అంటే 15% 12 మంత్స్కి హాఫ్ ఇయర్లీ ఎంత అవుతుంది? 7.5%. 7.5% అంటే అప్రాక్సిమేట్గా ఎంత అవుతుంది? 7.5 plus 7.5 plus 7.5 into 7.5 by 100, 15 plus 0.5625.
Into R per final R ఎంత వస్తుంది? 15.5625. Final rate percentage 15% 12 నెలలకు. సో 6 నెలలకు ఎంత అవుతుంది? 7.5 7.5. ఎఫెక్టివ్ ఎంత అవుతుంది? 7.5 ప్లస్ 7.5 ప్లస్ 7.5 ఇంటూ 7.5, 15.56. సో 10,500లో 15.56 పెరగాలి, 15.56 పెరగాలి. 10% ఎంత సార్? 10,500లో 1050. 5% ఎంత? 525. 1050 ప్లస్ 525 ఆన్సర్ 1575 కంటే, రైట్? ఓకే, ఇది దీని మీద పెరగాలి. సో అంతే, 1500 పెరిగితే 12,000. చాలా క్లోజ్గా ఉన్న ఆన్సర్స్, చాలా జాగ్రత్తగా చెయ్యండి సార్. 10,500 మీద ఇట్లాంటి ప్రాబ్లంని నేను ఫస్ట్ ఇన్నింగ్స్లో సాల్వ్ చేయను. క్వశ్చన్ నేను ఎప్పుడు సపోజ్గా నేను స్కూల్ క్రికెట్ కెప్టెన్ ఉన్నప్పుడు నేను భారీగా 4లు 6లు కొట్టే బ్యాట్స్మెన్ని కాదు సార్. నేను ఫస్ట్ బ్యాటింగ్కి వెళ్ళినప్పుడు నేను గ్రౌండ్ అంతా చూస్తా. లాంగ్ ఆన్లో ఫీల్డర్ ఉన్నాడు, లాంగ్ ఆఫ్లో ఫీల్డర్ ఉన్నాడు, మిడ్ ఆన్లో ఫీల్డర్ ఉన్నాడు, మిడ్ ఆఫ్లో ఫీల్డర్ ఉన్నాడు, సెకండ్ స్లిప్ ఫీల్డర్ ఉన్నాడు. సో బాల్ రాగానే ఎక్కడ గ్యాప్ ఉంటే ఆ గ్యాప్లో బ్యాట్ దాకి అటువైపు మూవ్ చేస్తా. ఇదే నాకు క్రికెట్ నేర్పింది. ఎక్కడ గ్యాపులు చూసుకొని నేను సింగిల్స్, టూస్, త్రీస్ కొడతాను, గ్యాప్స్ చూసుకొని, రైట్? మీరు చూడండి Sourav Ganguly, right, just mid on మీద ఇట్లా టచ్ చేస్తాడు అంతే, మిడాన్ మీద ఇట్లా టచ్ చేస్తాడు. అట్లనే టెండూల్కర్ స్ట్రైట్ డ్రైవ్ స్ట్రైట్గా మీకు టచ్ చేస్తాడు. సో కాబట్టి మీరేం చేయాలంటే క్యాల్కులేషన్ ప్రాబ్లంలు అన్నీ నీకొచ్చు సాల్వ్ చేయడం, తర్వాత సాల్వ్ చేయి. నీకొచ్చు కానీ ఎక్కువ టైం పడుతుంది. మనకు ఎక్కువ టైం పెట్టే ప్రాబ్లంల మీద మన ఇంటెలిజెన్స్ చూపెట్టాల్సిన అవసరం లేదు. నేను లెక్కల్లో తోపు అని చూపెట్టాల్సిన అవసరం లేదు. నేను క్వాలిఫై అవుతే చాలు, అదే మీ ఇంటెన్షన్. నేను ఆ లెక్కలకు సంబంధించి బెస్ట్ మెథడ్స్, అది నా జాబు, రైట్? నేను లెక్కల మాస్టర్ని, లెక్కల్ని అతి సులువుగా ఎలా సాల్వ్ చేయాలని చెప్పి పగలు రాత్రి నేను కష్టపడతాను. మీ కష్టపడ్డం వల్ల క్వాలిఫై అవ్వడానికి ఏం చేయాలో అది మాత్రం చెయ్యాలి, right? I hope it is clear.